హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో థ్రెడ్ పైపింగ్ ఎలాగ వేస్తే నీట్గా వస్తుంది అనేసి మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను ఇది వేసాను కదా, ఇది ఇంత నీట్గా ఎలాగ వచ్చింది అనేది, వేస్తే ఈ విధంగా వస్తుంది అనేది ఇందులో చూపిస్తానండి.
ఎలా
వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మొత్తము నెక్కి హ్యాండ్స్కి ఈ విధంగా ఎలాగ వేసాను అనేది ఫుల్ వీడియో చూపిస్తాను, చివరి వరకు చూడండి. ఇదిగోండి రౌండ్ తిరిగే దగ్గర కూడా పైకి ఇలాగా తేలకుండా నీట్గా వస్తుంది. ఇదిగోండి వెనక వైపు కూడా ఇక్కడ అందంగా ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి థ్రెడ్ అనేది కొన్ని థ్రెడ్స్ అయితే లావుకుంటాయి, కొన్ని అయితే సన్నంగా ఉంటాయి. ఇదిగోండి హ్యాండ్స్కి అయితే స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలండి. స్క్వేర్ నెక్ అయితే ఇలాగా క్రాస్ పట్టి తీసుకోవాలి. ఇగోండి ఇలాగా సాగుతుంది కదా, ఈ విధంగా క్రాస్ పట్టి వేరేగా, హ్యాండ్స్కి స్ట్రైట్ పీస్ వేరేగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చిన్న చిన్న క్లాత్లు అవ్వడం వల్ల ఇగోండి ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. ఈ క్రాస్ పట్టి ఎప్పుడైనా సరే మనము క్రా చూపిస్తాను ఎలాగా జాయిన్ చేయాలనేది. ఇగోండి ఒక పీస్ తీసుకొని ఇంకో పీస్ని ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇలా మనం కుట్టామనుకోండి, ఇలా క్రాస్గా కుడితే మనకి సా ఇలా రౌండ్ నెక్ సాగేటప్పుడు నీట్గా వచ్చేస్తుందండి, పైకి ఇలాగా లేవకుండా. ఇగోండి మనకి ఎన్ని కావాలో అన్ని జాయింట్ అయితే ఇలా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేయాలి. ఇగోండి మనకి నెక్కి ఎంత క్లాత్ కావాలో అంతవరకు అయితే మనం జాయింట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇగోండి చూసారు కదా, మొత్తం అయితే ఇలాగైతే జాయింట్ చేసేసాను. చిన్న క్లాత్ ఏవైనా దారాలు ఉంటే కట్ చేసేయాలి. ఈ క్లాత్ ఎప్పుడైనా సరే వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా ఒకటి పావు ఇట్లా పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఈ థ్రెడ్ పైపింగ్ అయితే దీనికి వేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ ముందుగా వేస్తున్నాను చూడండి. ఈ స్ట్రైట్ పీస్ ఒకటి తీసేసుకొని ముందుగా అయితే నేను హ్యాండ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. బాడీ పార్ట్కి అన్నీ జాయిన్ చేసేసి పెట్టేశాను. ఇప్పుడు పైపింగ్ మాత్రమే దీనికి చూపిస్తాను. ఇలాగ స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఇగోండి ఈ పైపింగ్ ఈ థ్రెడ్ అనేది ఇలాగ పెట్టేసి ఇగోండి ఇలా పెట్టేసి పైన క్లాత్ అనేది పెద్దగా ఉండాలండి, ఇది గుర్తుంచుకోవాలి. పైన క్లాత్ పెద్దగా ఉండి కింద లోపల క్లాత్ చిన్నగా ఉండాలి. ఎందుకంటే వెనక వైపు తిప్పేసి ఇది ఫోల్డింగ్ చేసేసి మరలా కుట్టాలి కదా, అందువలన ఇగోండి ఇలా పెట్టేసి కరెక్ట్గా ఓన్లీ థ్రెడ్ పై థ్రెడ్ మాత్రమే సైడ్కి కరెక్ట్గా వచ్చేటట్టుగా ఎక్కడ లూజ్ లేకుండా ఇలాగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇగోండి ఇలాగా చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇగోండి లేకుండా మనం కుడితేనే మనకి కరెక్ట్గా నిలబడినట్టుగా కనిపిస్తుందండి థ్రెడ్ అనేది.
లూజ్గా
ఇగోండి ఇలాగా చివరికి వచ్చేసరికి ఇలా కట్ చేసేయాలి.
ఇలా కట్ చేసినాక మీకు చూపిస్తాను ఇగోండి ఎలాగొచ్చిందో. ఇట్లా ఈ విధంగా పెట్టిస్తే స్టిఫ్గా నిలబడుతుందండి థ్రెడ్ అనేది. ఇగోండి ఈ ఈ క్లాత్ ఉంది కదా, వెనక వైపు ఫోల్డింగ్ చేయాలి. అది ఎలా రెండో హ్యాండ్కి మనం ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు
ఇది కూడా చూడండి, ఇగోండి ఇలా పెట్టేసి పైన క్లాత్ ఎప్పుడైనా సరే కొంచెం పెద్దగా ఉండాలండి. అలా ఉంటేనే మాత్రమే మనకి వెనక వైపు తిప్పేసి దాన్ని ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవాలి. ఇగోండి ఈ థ్రెడ్ అనేది స్టిఫ్గా పట్టుకోవాలి, లూజ్ అస్సలు వదలకూడదు. ఇగోండి గట్టి క్లాత్ని ఇలాగ గట్టిగా లాగేసి ఈ విధంగా ఇగోండి ఇలాగా వేసేసుకొని వచ్చేసి ఇక్కడ కట్ చేసేయాలి. థ్రెడ్ అనేది మనకి ఎంత కావాలో అంతవరకు ఇలా వేసుకోవచ్చండి. ఎక్కువ ముందు కట్ చేసేస్తే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి దగ్గర పెట్టేసుకొని ఇలా చేస్తే సరిపోతుంది. ఇగోండి రెండోది కూడా హ్యాండ్ అనేది పైపింగ్ అనేది వేసాం కదా, ఇక్కడ ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టాలి. ఆ కుట్టడం కూడా ఇందులో చూపిస్తాను చూడండి. ఇగోండి పైపింగ్ అనేది పైకి కనిపించింది కదా, ఈ క్లాత్ అనేది ఈ వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగ చివరికి ఇలా కుట్టేసుకొని వచ్చేయచ్చు. ఈ పైపింగ్ వేయడంలో కూడా చాలా రకాలు ఉంటాయండి. ముందుగా మనం ఫోల్డింగ్ చేసేసైనా పైపింగ్ వేసేసుకోవచ్చు, లేదంటే కుట్టేటప్పుడైనా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. రెండో హ్యాండ్కి కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ పైపింగ్ అనేది నీట్గా ఎలాగొచ్చేసిందో. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్కి నెక్కి మనం క్రాస్ పట్టి అనేది ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్రాస్ పట్టి తోటి మనము నెక్కి పైపింగ్ అనేది వేయాలి. ఇదిగోండి సేమ్ ఈ దీనికి కూడా ఇలాగే ఉంచేసి పైన క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచేసి కింద క్లాత్ కొంచెం తక్కువ పెట్టేసి స్టార్టింగ్ నుంచి ఇలా వేసుకొని వచ్చేయాలి. స్టార్టింగ్ కొంచెము క్లాత్ ఉంచాను కదా, అది తర్వాత ఫోల్డింగ్ చేసేసి కుట్టేయాలండి. ఇదిగోండి ఇలాగా ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలాగ వచ్చేయాలి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా కొంచెం స్లోగా కుట్టాలి. ఇంకోండి ఇలాగైతే ఎక్కడ తేలకుండా ఉంటుందండి, పైకి లేకుండా క్లాత్ అనేది. ఇగోండి ఇలాగా మొత్తం ఇలా రౌండ్గా ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇది నార్మల్ మిషన్తోనే వేస్తున్నానండి. ఇదిగోండి ఇది పాదం అయితే మార్చలేదు, నార్మల్ మిషన్తోనే నార్మల్ పాదంతోనే వేస్తున్నాను. చివరి వరకు ఇలాగ వచ్చేసి ఇలా తీసేసి చివరి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా స్టార్టింగ్లోన ఇలా ఫోల్డింగ్ చేసేసి వెనక వైపు తిప్పేసుకొని ఈ సైడ్న కుట్టు వేసుకొని వచ్చేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలాగా మొత్తం ఇదే విధంగా మనము పైపింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. అంటే ముందు కుట్టేసి మనం వేసామనుకోండి కుట్లు అనేవి ఎక్కువ కనిపిస్తాయి. ఈ విధంగా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది పైపింగ్ అనేది. ఇలా ట్రై చేయండి. కొత్త వరకు అయితే చాలా ఈజీగా ఉంటుంది ఇలా వేసేసుకుంటే.
పైపింగ్లో కూడా
చాలా రకాలుగా వేయవచ్చండి పైపింగ్ అనేది. చివరికి వచ్చేసరికి ఇలా ఫోల్డింగ్ చేసేసి కొంచెం రఫ్ చేసుకొని తీసేయడమే. ఇంతేనండి, అయిపోయింది. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. వెనక వైపు కూడా అందంగా వచ్చేసింది. ఇలాగైతే మనము భుజాలు జారకుండా ఉండాలంటే ఈ థ్రెడ్ పైపింగ్ కూడా ఇలా వేసుకుంటే కరెక్ట్గా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది.
ఇక చూసారు కదా.
హ్యాండ్స్కి నెక్కి మొత్తం అయితే వేసేసాను, నీట్గా అందంగా వచ్చేసిందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.